ఈసారైనా అమరావతి కట్టేనా, మళ్ళీ మా నోట్లో మట్టేనా, ఈ నినాదంతో వైయస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తున్నారు, మోడీని వ్యతిరేకిస్తూ, మోడీని ప్రశ్నిస్తూ. షర్మిల గారికి ఒక ప్రశ్న, ఈసారైనా అమరావతి కట్టేనా, మళ్ళీ మా నోట్లో మట్టేనా అంటున్నారంటే అమరావతి రాజధాని కట్టబడాలని మీరు కోరుకుంటున్నట్లు లెక్క. అయితే అలా కట్టబడే అమరావతిలో పేదరికం ఉంటుందా? నిరుద్యోగం ఉంటుందా? ప్రజల సమస్యలు మొత్తం ఉంటాయా? ఈ రాష్ట్రంలో చంద్రబాబు ఆస్తులు పెరిగి, జగన్మోహన్ రెడ్డి ఆస్తులు పెరిగి, మీలాంటి వాళ్ళ ఆస్తులు పెరిగి రాష్ట్రం అప్పుల పాలైపోయినట్టు అమరావతి వల్ల కూడా రాష్ట్రం అప్పుల పాలైపోయి మీలాంటి కొంతమంది మాత్రం సంపాదించుకునే అవకాశం ఉంటుందా? సమాధానం చెప్పండి ప్లీజ్. తప్పు ఉంటే కూడా చెప్పండి నా దగ్గర, నా ప్రశ్నలో తప్పు ఉంటే. అభయాదేశం మాకు అవసరం. అభయ కలకాలం వర్ధిల్లుగాక.